దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ కోరిక సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుతును. కోరిక ఎవరు సిద్ధింపజేస్తారంటండి? దేవుడే సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరుస్తారు. అయితే ఏం చేయాలా? మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతికితే ఆయన ఏం చేస్తాడు? నీ కోరిక సిద్ధింపచేసి నీ ఆలోచన నెరవేర్పు చేస్తాడు. మనం చెయ్యాల్సిందేమో చెయ్యం, కావాల్సిందేమో రావట్లేదని ఏం చేస్తాం? బాధపడుతూ ఉంటాం. కనుక మరి ఒకడు అంటాడు, ఒక అతను అంటే గోల్డ్ వ్యాపారి అంటాడు, డబ్బులు ఊరికనే రావు అని. అంటే ఊరికనే వస్తాయి డబ్బులు? కష్టపడితేనే డబ్బులు వస్తాయి, కష్టపడితేనే వ్యవసాయంలో ధాన్యము వస్తుంది, ఫలాలు వస్తాయి. ఏది కూడా కష్టం లేకుండా భూమి మీద ఏది సాధించడం అనేది అసాధ్యము. ఏమంటే ప్రార్థన చేస్తే అవుతాయా కార్యాలు? పని చేస్తేనే, ప్రార్థన చేస్తేనే దేవుడు కార్యాలు చేస్తాడు. ఇప్పుడు ఏలియా గారు వర్షం కురవకున్నట్టు ప్రార్థన చేస్తారు, వర్షం అయిపోయింది 3.5 సంవత్సరాలు. మళ్ళీ వర్షం కురవాలంటే ఏం చేస్తారంటండి ఆయన? కొండెక్కాడు అంటండి. అవసరమా? ఎక్కడున్నాడు? ఇంట్లో కూర్చొని ప్రార్థన చేయొచ్చు కదా. ఏమెక్కాడంటండి? గిరి కొండెక్కి అక్కడికి వెళ్ళి అలాగ ప్రార్థన గోజాడుతూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంత కష్టపడ్డాడు కనుక మళ్ళీ వర్షం ఏం చేసిందంట? మనం అనుకుంటాం పెద్ద మేఘం వచ్చి కమ్మేయాలనుకుంటాం, కానీ అక్కడ ఎంత వచ్చిందంటండి? అరచేంత మేఘం వచ్చి పెద్ద వర్షం పడిందంట. అంటే దేవుడు చేసే కార్యాలు అలా ఉంటాయి. మనం అనుకునేది ఒక రకం అయితే దేవుడు అనుకునేది ఇంకో రకంగా ఉంటుంది. కనుకనే మన దుఃఖం ఎలా ఉండాలి? ఆత్మానుసారమైనటువంటి దుఃఖమై ఉండాలి. దేవునిలో ఎదగాలన్న దుఃఖం ఉండాలి. ఒకసారి మనకు మనమే పరీక్షించుకుందాం, మనం దేవుల్లో ఎంత ఎదిగాము అని మీకు మీరు ఏం చేసుకోవాలా? ఒకసారి మార్కులు వేసుకోండి. మార్కులు వేసుకుంటారా మీకు మీరు? ఎంత మార్కులు వేసుకోవచ్చు అంటే 1 నుంచి 100 వరకు వేసుకుందాం. 1 నుంచి 100 వరకు. దేవుడు నమ్ముకున్న కానించి నా విశ్వాసం పెరిగిందా తరిగిందా చెప్పాలి. ఎవరు? దమయంతమ్మ గారు. విశ్వాసం పెరిగిందా తరిగిందమ్మా? పెరిగింది కదా. విశ్వాసం పెరిగింది. దేవుని నమ్ముకున్న తర్వాత పరిశుద్ధత పెరిగిందా తరిగిందా? పరిశుద్ధంగా ఉండడానికి పెరిగింది కదా. న్యాయంగా ఉండడం పెరిగిందా తరిగిందా? నీతిగా ఉండడం పెరిగిందా తరిగిందా? దుర్భాషలు ఆడడం తరిగిందా పెరిగిందా? తరిగింది. ఏది తరగాల? ఒకటి తరగాల, ఇంకోటి పెరగాల. అంటే దేవుడు సన్నిధికి రావడం వలన